ఈరోజు ఎంతో సంతోషమైనటువంటి దినం. ఎందుకంటే మనం ఎక్కడో చిన్న పల్లెటూరులో పుట్టి మహబూబ్నగర్ జిల్లా కొల్లాపూర్ తాలూకాలో సెవెంటీస్ సిక్స్టీ నైన్ సెవెంటీస్లో రాణి ఇందిరాదేవి జూనియర్ కాలేజీలో ఎన్నో కళల ప్రపంచంలోకి తొంగిచూసేటువంటి రోజులు. అక్కడ నేను eighth, ninth, tenth, eleventh, twelfth వరకు చదువుకోవడం జరిగింది. యాభై సంవత్సరాల తర్వాత డెబ్బై నాలుగులో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అక్కడ ఇంటర్ పాస్ కావడం జరిగింది. అయితే యాభై సంవత్సరాల నుంచి ఎక్కడెక్కడో ప్రపంచాలన్నీ తిరిగి వచ్చి ఎక్కడెక్కడో అందరు విద్యార్థులు ఆ కాలేజీ నుంచి వచ్చిన రాణి ఇందిరాదేవి జూనియర్ కాలేజీ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ప్రపంచంలో ఎక్కడెక్కడో సెటిల్ కావడం, ఒకరికొకరికి సంబంధాలు లేకపోవడం, పాత స్నేహితులను కలిసే భాగ్యం దొరకపోవడం, ఇలాంటి సందర్భంలో ఒక మా క్లాస్మేట్ స్నేహితురాలు Vaidehi nineteen seventy four photo నాకు పంపించడం, అది డాక్టర్ ప్రసాద్ గారికి చూపించి మనం అందరం కలిస్తే ఫిఫ్టీ ఇయర్స్ గోల్డెన్ జూబ్లీలో అందరం కలిసి పాత రోజులు నెమరేసుకుంటే చాలా బాగుంటుందని నేను వారితో చెప్పడం, దానికి డాక్టర్ ప్రసాద్ సాయి ప్రసాద్ చాలా పాజిటివ్గా స్పందించి గత ఆరు నెలల నుంచి దీని మీద అందరినీ ఆ కాలేజీకి వెళ్ళి ఆ స్కూల్కి వెళ్ళి అందరి అడ్రస్లు సేకరించి అందరినీ కాంటాక్ట్ చేసి గోల్డెన్ జూబ్లీ సందర్భంగా అలుమిని గత యాభై నుంచి అరవై సంవత్సరాల కింద చదువుకున్నటువంటి విద్యార్థులందరూ అక్కడ కలవడం, పాత జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం, చాలా కల్చరల్ యాక్టివిటీస్తో సహా మన పాత రోజులు గుర్తు గుర్తు చేసుకోవడానికి ఎంతో అవకాశం లభించింది. జై శ్రీమన్నారాయణ.
నా పేరు రామ్ గోపాలరావు. ఫస్ట్ సెవెంటీన్ ఇయర్స్ అంతా కొల్లాపూర్లోనే ఉన్నాను. అక్కడే R I D high school, R I D junior college వాటిలలోనే నేను ట్వెల్త్ వరకు తెలుగు మీడియంలో చదువుకున్నాను. So I'm very happy that the Kollapur R I D school and college are celebrating their golden jubilee. ఇది నైన్టీన్ ఎయిటీ టూ వరకు ఇక్కడే ఉన్నాను నేను. నైన్టీన్ సిక్స్టీ నైన్టీన్ సెవెంటీ నుంచి ఎయిటీ టూ వరకు, సో మొత్తం ట్వెల్వ్ ఇయర్స్ ఇక్కడ ఆర్ఐడి కాలేజీలు, ఇక్కడ అప్పర్ ప్రైమరీ స్కూలు అక్కడే ఉన్నాను అన్నమాట. బాంబేలో ఎంటెక్ చేసిన తర్వాత జర్మనీ వెళ్ళి జర్మనీలో పిహెచ్డి చేశాను. నాకు అక్కడ చాలా క్విక్గా పిహెచ్డి వచ్చింది. అక్కడ పిహెచ్డి కంప్లీట్ చేసుకొని నేను అమెరికా వెళ్ళాను. అమెరికాలో యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా లాస్ ఏంజలీస్లో క్లోజ్ టు టూ ఇయర్స్ అక్కడ పనిచేసి రీసెర్చ్ చేశాను. అయితే నేను ప్రైమరీగా నా రీసెర్చ్ ఏరియా అంతా నానో ఎలక్ట్రానిక్స్ మీద ఉంటుంది. ఇప్పుడు ఉన్న బ్యాటరీని మీరు ఎక్కువసేపు యూజ్ చేసుకోవాలంటే వాటి మొబైల్ ఫోన్ పవర్ కన్జంప్షన్ తక్కువ చేయాలన్నమాట for the same function. So దాని కొరకు నేను టెక్నాలజీస్ డెవలప్ చేశాను. ఇంటెల్కి నేను ట్రాన్స్ఫర్ చేశాను, ఇన్ఫినియాన్, ఇంటెల్. సో ఎలక్ట్రానిక్స్లో మనకుండే ఫైవ్ సెన్సెస్లో త్రీ సెన్సెస్ని టచ్, విజను, హియరింగు వీటిని చాలా ఎఫెక్టివ్గా క్యాప్చర్ చేస్తున్నాయి. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ఏది టేస్ట్ చేయలేదు, అలాగే ఎలక్ట్రానిక్స్ స్మెల్ చేయలేదు. ఈ రెండు సెన్స్లు ఇంకా మన హ్యూమన్ కెపబిలిటీలో ఉన్నాయి, కానీ వాటిని ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ క్యాప్చర్ చేయలేకపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇండియాలో కూడా ఒక పన్నెండు ఎయిర్పోర్ట్స్లో మా టెక్నాలజీని యూజ్ చేసుకొని ఈ ఎక్స్ప్లోజివ్ డిటెక్షన్ని సెక్యూరిటీ వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఇంకా నాకు ఒక యాభై పేటెంట్స్ ఉన్నాయి. మొత్తం ఇప్పుడు యాభై మూడు పేటెంట్స్ ఉన్నాయి. ఆ యాభై మూడు పేటెంట్లలో ఇరవై పేటెంట్లు యూఎస్లో గ్రాంట్ అయినాయి అన్నమాట. ఎప్పుడైనా కూడా ఏమైనా అవకాశం వస్తేనంటే కొల్లాపూర్ వెళ్ళి అక్కడ కనెక్ట్ అవ్వాలని, అక్కడ స్కూల్స్లో వెళ్ళాలని, అక్కడ స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అవ్వడము అవన్నీ చేస్తూ ఉంటాను. But you know we're all busy that way, but I still have you know that affinity to that place. That's where you know my entire career began, and I would like to do whatever I can in whatever capacity I can, uh, you know, to the school and college and help children. I think uh, at the end of the day, education is what transforms life. I think uh, it's a great place, and uh, I would always like to be connected with that place. అక్కడ పిల్లలకి ఏం చేయగలిగినా, ఏం ఏ విధంగా సహాయం చేసినా కూడా, you know whatever I can do, will be very happy to be a part of all of those things.
My name is uh, Katta Jairam Reddy. I am a professor at University of Wyoming. Also, uh, I was uh, a visiting research scholar at uh, Harvard University in U S A. And I am popularly known as Doctor K J Reddy. I am from Kollapur. My parents are Katta Lalita Krishna Reddy and Srimati Lakshmi Devamma. We came all the way from a small village like Kollapur and traveled all over the world and uh, did so many exciting things as a professor, as a researcher, as an inventor. The most important thing we have seen as we grew up, went to the school, was the teachers and the surroundings and their teachings. I know our parents also sacrificed so much to educate us, but teachers, we learned from them. They paid the basic fundamental, you know, basement for our upbringing and then successful career, who successfully completed their education and then became uh, a superstar in their field of, you know, expertise. If you look back, we had very few resources in those days. We had schools, but very limited or no resources. But what we had is teachers and parents, their support. We used to have a singing competition, and then my teacher, who was the referee for the uh, competition, he said, Whoever sings good will be sitting close to the Ganapati, that near the Bhagavan, God. Whoever sings bad, they will sit far away. So my turn came, I sang, and uh, teacher said after my singing, ఒరే జయరాం రెడ్డి, నువ్వు చక్కగా బయట బయట రోడ్డు మీద పోయి కూర్చో, అంత ఉందిరా నీ సింగింగ్, ఏం పాడుతున్నావు నువ్వు ఓ అని చెప్పి he said, you know, so many upcoming students are there in Kollapur. So they will take this. I hope this becomes a, a triggering point for them to move, dream big and then achieve big.
Wow, that was amazing. All smiling faces. చక్కగా చిరునవ్వులు చిందిస్తున్న ఈ ముఖాలన్నీ చూస్తుంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో. అయితే జయరాం గారు చివరిలో చెప్పిన మాటతో మనం మొదలు పెడదాం. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనం వినాయకుని ప్రార్థనతో మొదలు పెట్టాలంటారు కాబట్టి మీరు ఆ రోజు పాపం వినాయకుడి ప్రార్థన సరిగ్గా చేయలేకపోయారు, ఎక్కడో బయటకు వెళ్ళిపోయి కూర్చోవాల్సి వచ్చింది. ఆ తర్వాత మీరు ప్రాక్టీస్ చేశారా? ఇప్పుడు పాడగలరా ఆ ప్రార్థన? మీకు గుర్తుందా జయరాం గారు?
Hello. I don't know. I don't think I can sing now, but uh,
No, please try అండి. మీ ఫ్రెండ్స్ అందరూ ఎంత ఎంజాయ్ చేస్తారు.
no, no. I did not sing a Ganapati Puja song. I was singing a movie song. <laughs>
అందుకే అందుకే పంపించేసి ఉంటారు
You know what is the song is? Jagame Maya,
బ్రతుకే మాయ.
Bratike Maya. అది ఎన్నోసార్లు ప్రాక్టీస్ చేసి నేను మా కిటికీలో కూర్చొని ఇంట్లో. అయితే మా అమ్మగారు, ఏంట్రా నువ్వు ఏం ప్రాక్టీస్ చేస్తున్నావు, ఏం చేయబోతున్నావు అంటే, ఇక్కడ గణపతి పూజ you know అవుతున్నాయి కదా కాంపిటీషన్స్ అమ్మ, అందులో పాటల పేరు ఇచ్చినాను. సరే సరే అని అన్ని తలకాయ ఊపేసి వెళ్ళిపోయింది, బిందె తీసుకొని నీళ్ళు తెస్తారు. తర్వాత నేను అంతే అయినాక వచ్చి చెప్పిన మా అమ్మకి నేర్చుకుంటూ, చాలా గలీజ్గా వాడినట్టున్నా, మా సార్ నన్ను బయటికి పొమ్మన్నాడు అదే. But that situation become inspiration for me. Yeah, that is true. Then I said, you know, I have to work on it and then improve and then prove that, you know, I can also sing. <laughs> So, in fact, uh, when I went to A P A Agriculture University, first day in my class, I was singing a song before teacher came. But uh, that was okay. So then professor came and then that's
సరే, ఒక్కసారి ఆ పాట విందామా మనం?
అమ్మ పాట
మీకు వినాలని ఉందా లేదా?
I'm sorry, ఎప్పుడో.
సరే, ఓకే. ఎనీవే, కృష్ణారావు గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, నథింగ్ is impossible అని చెప్పి. ఒక మనిషి సంకల్పం తీసుకుంటే ఏదైనా సాధించగలడు. ఆ స్ఫూర్తిని మీకు అందించింది ఆర్ఐడినేనా, ఈ స్కూలేనా?
డెఫినెట్గా ఆర్ఐడి స్కూల్ పాత్ర ప్రభావం ఉంది. అందులో స్కూల్తో పాటుగా చదువుతో పాటుగా మేము ట్యూషన్ వెళ్ళేవాళ్ళం. ఆ రోజున ప్రభావం చూపించిన వ్యక్తి లెక్కల మాస్టారు కటికనేని పురుషోత్తమరావు గారు, అట్లాగే ఎస్ నారాయణ గారు. వీరితో పాటుగా స్కూల్కి వెళ్ళింది పదహారు పదహైదు సంవత్సరాలు టెన్త్ క్లాస్ ఇక్కడ. సేమ్ టైము ప్రేరణ అంటే జీవన విధానం అంటే బేసిక్గా మా తల్లిదండ్రులు కూడా అంటే వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ నడవడి పద్ధతి ఏ ఇష్యూలో కూడా కాంప్రమైజ్ కాదు. మా తండ్రి గారు జూపల్లి శేషగిరిరావు, అట్లాగే అమ్మ కూడా బాగా కష్టపడే రకం. ఆ తదనంతరం మా బ్రదర్స్ మేము ఐదు మంది, వాళ్ళ ఆలోచన విధానం అందరూ కూడా ఎంప్లాయీస్ అని కూడా ఒక స్టాండర్డ్స్.